అల్పపీడన ప్రభావంతో ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఈ నేపథ్యంలో నాగావళి నదికి వరద పోటు అనేది వచ్చింది. ప్రస్తుతానికి అది చూసుకుంటే అది సముద్రం, ఇది ఏంటంటే పూర్తిగా ప్లెయిన్ ఏరియా. ఆ నాగావళి నది పోర్ట్ అనేది పోటెత్తడం జరిగింది. అటు సముద్రం నది కలిసిపోవడంతో పాటు ఊర్లోకి అంటే వాటర్ వచ్చే పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి వీళ్ళందరూ కూడా ఈ గట్లు అంటే చూసుకోవచ్చు కొట్టేశాయి. ఆ పక్కన గ్రామాల్లోని వరద నీరు కట్టుదిట్టు చేసుకోవడానికి కోసం పారలు గుణపాలు తీసుకొని ఆల్రెడీ బయలుదేరారు కొంతమంది. వాళ్ళందరూ బయలుదేరి అవతల గ్రామంలోకి వరద నీరు వచ్చి చేరకుండా ఉండేందుకు ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి గట్లు పడిపోయే పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఎక్కడ పడితే ఇప్పుడు ఆల్రెడీ అంటే అందులో విజువల్స్ కూడా పార్లు అదేవిధంగా గుణపాలు అంటే పట్టుకొని వెళ్ళి అవతల గ్రామాల్లోకి వెళ్ళి ఆ నీరుని అటువైపు డైవర్ట్ చేసుకునేందుకు ప్రయత్నం అయితే వాళ్ళు చేసేందుకు ఒక గ్రామస్తులు సాహసం చేస్తున్నారు. మరో పక్కన చూసుకుంటే అది పడవలోని ప్రస్తుతానికి వెళ్ళే పరిస్థితి. ఎందుకంటే ఇదంతా కూడా nagavali నది వరద పోటెక్కింది. మన విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. మొత్తం ఇదంతా గ్రామం రోడ్డు ఇదంతా కనిపిస్తుంది కదా, ఈ రోడ్డు ఇదంతా కూడా వరదగట్టు కొట్టేసింది. మొత్తం అంతా కూడా కొట్టేసి ఇదంతా ఇప్పటికప్పుడు పగిలిపోతూ ఉంది. అయితే ఇది చెరువులోనే గ్రామస్తులు యొక్క మత్స్యకారులకు సంబంధించిన బోట్లు అవన్నీ పెట్టుకుంటారు. అది కనిపిస్తుంది గ్రామం. అది ఈ గ్రామంలోకి వరద నీరు అంటే వరద నీరు సముద్రపు పోటు కూడా రెండు వచ్చేసే పరిస్థితి కనిపించింది. అయితే ఈ నేపథ్యంలో గ్రామంలోకి వరద నీరు రెండు వచ్చి ఒకేసారిగా ఇబ్బందులు పడతాయని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు అయితే మాత్రం అవతల ప్రాంతానికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. బాబు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు? మీరు ఎక్కడికి వెళ్తున్నారండి ఇప్పుడు?
అవతల ఒడ్డుకండి సార్, అవతల వైపు
ఎందుకు అవతల ఒడ్డుకి ఎందుకు వెళ్తున్నారు?
సార్. వేట మీద వెళ్తున్నాం సార్.
అంటే దేనికి? అంటే ఇప్పుడు గుణపాలు పార్లో పట్టుకుని వెళ్తున్నారు కదా, మీరు దేనికి వెళ్తున్నారు ఇప్పుడు?
అరే అరే గోపి.
అయితే గ్రామస్తులు అయితే చూసుకోవచ్చు ఆ పడవని తోటి అవతల గ్రామానికి వెళ్ళి అంటే అటు నీరు ఇటు రాకుండా ఉండని చేస్తున్నారు. బాబాయ్, మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు అసలు? లేరా లేరా బాబు,
అవతల గాడి కొట్టడానికి వెళ్తాను. అంటే నీరు అవతల నీ ముంచేస్తున్నాయి.
ఎందుకు గాడి ఎందుకు కొడుతున్నారు?
ఆ ముంచేసిన గురించి మేము అవతల కొద్ది గాడి కొడితే ఈ నీరు అంతటి వెళ్తుంది. దాని గురించి మేము వెళ్తున్నాం గాడి కొట్టడానికి.
ఓకే, మరి ఇప్పుడు ముంచేస్తే ఏంటి గ్రామంలోకి వచ్చేస్తే ఇప్పుడు?
వచ్చేస్తాం. అందు గురించే తొలి చేసాం.
ఎప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నారు ఇలాగా?
జేసీబీ వర్క్ చేసింది. తొలి జేసీబీ వర్క్ చేస్తే కప్పేసింది. మళ్ళీ ఇప్పుడు మా మనుషులు వెళ్ళి ఇప్పుడు మళ్ళీ గాడి కొడితే ఈ నీరు మీద ఒకటి వెళ్తుందేమో ఒక ఆహ్వానాన్ని బట్టి వెళ్తాను అన్నట్టు. వెళ్ళి వెళ్తాను, ఇప్పుడు ప్రయత్నిస్తాను.
ఓకే, చూసుకోవచ్చు. అయితే ఆ గ్రామస్తులు ఆ గ్రామానికి అవతల ఒడ్డుకెళ్ళి ఆ వాటర్ని ఏదైతే ఉందో గట్టు మళ్ళించి సముద్రం వైపు మళ్ళీ ఇంకొక పాయ వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే వాళ్ళ ప్రయత్నం కూడా ఫలించే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే భారీగా ఈదురుగాలు అనేవి ఎక్కువగా రావడం, ఇది చూసుకుంటే ఇది యాక్చువల్గా ఒక పాయ అనమాట. సముద్రంలో కనిపిస్తుంది, అది కెరటాలు వస్తుంది సముద్రం, ఇది నది, ఆ రెండు కలిపి ఒకే దగ్గర కలిసే ప్రాంతం. అయితే అవతల ప్రాంతం నుంచి యువతల ప్రాంతానికి పూర్తిగా వచ్చేసింది. ఇదంతా చూసుకోవచ్చు, మొత్తం కొట్టేసి ఉండడంతో పాటు పూర్తిగా అయింది. అయితే అక్కడ కరెంటు స్తంభాలు కూడా పడిపోయే పరిస్థితి, వైర్లు కూడా పడిపోయి అప్పటికే కరెంటు స్తంభం పడిపోద్దని ఒక నేపథ్యంలో తాడులు కూడా కట్టేసి ఉంచే పరిస్థితి అయితే ఉంది. మరో పక్కన బోట్లన్నీ కూడా ఒడ్డుకు తీసుకొచ్చి రాత్రంతా ఒడ్డుకు తీసుకొచ్చామని చెప్తున్నారు.
అయితే ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు ఆ గ్రామాన్ని కాపాడుకునేందుకు కొంతమంది గ్రామస్తులు పడవలో బయలుదేరుతుంది. ఇది ఏబీపీకి ఎక్స్క్లూజివ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ గ్రామస్తులు మనకి సమాచారం అనేది ఒకటి ఇచ్చారు, పరిస్థితి ఈ విధంగా ఉంది, ఒకసారి రండి అని చెప్పేసి అని అనగానే మనం బయలుదేరి ఆ ప్రాంతానికి వచ్చాం. ఇది శ్రీకాకుళంకి గనగలపేట అని అంటారు. ఈ సముద్ర తీర ప్రాంతం, ఈ సముద్ర తీర ప్రాంతం నది రెండు ఒక దగ్గర కలిసే ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఇది పరిస్థితి ఇక్కడ ఉంది కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ గత 2 రోజులుగా పడుతున్న వర్షాలకైతే మాత్రం పూర్తిగా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఇప్పటికే ఒరిస్సా క్యాచ్మెంట్ ఏరియా పరిస్థితి పడిన వర్షాలకు మరొక ఒకరోజు అంటే ఇవాళ రాత్రికి వరద నీరు అనేది చేరుకునే అవకాశం కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam. అని ఇక్కడికి వచ్చి.